హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేనైతే ఇప్పుడు 1.5 కిలో చికెన్, 1.5 కిలో రైస్ వేసి అయితే బిర్యానీ చేయబోతున్నాను. మా అల్లుళ్ళు వచ్చారు. హాయ్ చెప్పండి అన్న. వాళ్ళ కోసం ఇంకా మా తమ్ముడు కూడా వస్తాడు, అందుకోసం అయితే చేస్తున్నానండి. ముందుగా బిర్యానీ పాత్ర అయితే పెట్టేశాను. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేస్తాము. ఉప్పు, టమోటా, సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఒక 10, అల్లం తెల్లగడ్డ పేస్టు, దాంతోపాటు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెను, ఆయిలు, నెయ్యి, రైస్, ఇంకా కలరు నేనైతే వేయను, అడుంటే ఎత్తుకున్నాను, మొన్న ఫంక్షన్కి తెచ్చినిందంతే. ఇది కారం, ఇది ఫిష్ కర్రీ కోసం అండి. బిర్యానీ మసాలా, పసుపు, ఏ నాన్న గమనానండి. బిర్యానీ స్పైసెస్ అండి ఇవన్నీను, బిర్యానీ స్పైసెస్, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా ఇన్ని అయితే కావాలి. కాస్త గడ్డ పెరుగు కూడా కావాలి, ఉండాది ఇంట్లో తెచ్చుకుంటాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత మసాలా స్పైసెస్, బిర్యానీ మసాలా స్పైసెస్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేడైందండి. బిర్యానీ స్పైసెస్ చెక్క, లవంగాలు, మరాఠీ మగ్గ, జాపత్రి, ఆలుకులు, బిర్యానీ ఆకు ఇవన్నమాట అన్నీ అయితే ఉన్నాయి. మంచి వాసన గుమా ఇచ్చే వరకు అయితే వేపుకుందాము. బిర్యానీ స్పైసెస్ అయితే మంచిగా స్మెల్ అయితే వస్తుందండి. ఆనియన్స్ అయితే వేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం కదా, బాగా మంచిగా మగ్గే వరకు అయితే వెయిట్ చేస్తాము. ఎందుకంటే ఆనియన్ అంటే ఎర్రగడ్డ ఎంత బాగా ఏగితే అంత బాగుంటుందన్నమాట బిర్యానీ. పులావ్ బిర్యాని చేస్తున్నానండి, దమ్ బిర్యానీ కాదు. ఇప్పుడు ఎర్రగడ్డలు, బిర్యానీ స్పైసెస్ మొత్తం అయితే వేగిపోయాయండి, ఒకసారి చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక పెద్ద గంట అయితే ఉంటుంది, ఎలాంటే 1.5 కిలో కాబట్టి అల్లం తెల్లగడ్డ కొంచెం ఎక్కువే పడుతుంది. బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు అట్లే కాస్త నెయ్యి అయితే వేసుకుందాం, అప్పుడే వేసుకోవడం మర్చిపోయాను. ఓహో, దాంట్లో స్పూన్ ఉంది. ఈ స్పూన్ అయితే ఉండిందండి దాంట్లో, నేను చూసుకోలేదు, అలాగే వేసేసాను. తీసేద్దాం. ఇంకొకసారి అయితే బాగా కలుపుకుందాం పచ్చివాసన పోయే వరకు. టమోటాలను అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 300 గ్రాములు అయితే వేసుకుందాము. వేసి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందాం. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నానండి. దాంతోపాటు ఇది అల్లం, పుదీనా కొత్తిమీర అన్నమాట. పుదీనా కొత్తిమీర, దాంతోపాటు ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు సరిపోతుంది, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేతాము. ఇప్పుడైతే మూత పెట్టి బాగా చికెన్ అయితే మగ్గనిచ్చుకుందాం. చికెన్లో ఉండే ఆయిల్ వాటర్ అంతా రిలీజ్ అయిపోయే వరకు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడైతే 10 నిమిషాలు అయిపోయింది. మూత అయితే తీసి చూసుకుందాము. చూడండి, చికెన్లోని వాటర్ అంతా బాగా రిలీజ్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడైతే మూత తీసేసుకుందాము. తీసేసుకొని మసాలాలు అయితే వేసేద్దాము. బిర్యానీ మసాలా అయితే ఒకే స్పూన్ ఉన్నిందండి, అయిపోయింది, వేసుకుందాము. దాంతోపాటు చికెన్ మసాలా అయితే వేసుకుందాం కాస్త ఎక్కువగానే. పసుపుతో పాటు కాస్త కారం అయితే వేసుకుందాం. చాలు కారం. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకొని, బిర్యానీ మసాలా ఇంకాస్త ఉన్నింటే బాగుండింది కానీ లేదు. ఈ పాత్రతో ఒక పాత్ర అయితే నీళ్ళు బియ్యం తీసుకున్నానండి. 2 పాత్రలకి కొంచెం తక్కువే పోసుకుంటా ఉన్నాను బియ్యము, ఎందుకంటే చికెన్లో కూడా వాటర్ అయితే రిలీజ్ అయ్యి ఉండింది కదండి, అందుకోసం చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది కాబట్టి ఇంకైతే అవసరం లేదు. ఇప్పుడు మూత అయితే మూసి పెట్టేసుకుందామండి. మూత మూసిపెట్టి ఎసరు కాగే వరకు అయితే ఉడికించుకుందాం. అయితే తీసుకుందామండి. దాదాపుగా 20 నిమిషాలు అయితే అయింది. ఎసరు బాగా కాగిపోయింది. బియ్యం అయితే వేసుకునేతాము. నేను ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యం అన్నమాట. ఓ ఏమో ఈరోజు షాకుల మీద షాకులు తగులుతా ఉన్నాయి. సరిపోతుంది, పాత్ర సరిపోలేదేమో అనుకోవద్దండి, సరిపోతుంది. నేను సరిపోయేలాగా చేస్తాను. కొంచెం ఇలా ఎప్పుడైనా ఎవరికైనా అయిందనుకోండి, కొంచెం హెచ్చు తక్కువగా అంటే నిండగా వచ్చేసింది అనుకోండి, బియ్యం ఉడకదేమో అనేసి అయితే టెన్షన్ పడద్దండి. దానిపైన కాస్త ఎసరైతే తీసేసి ఒక 75% బియ్యం ఉడికిన తర్వాత ఆ ఎసరు పోసుకుంటే కరెక్ట్గా లెవెల్ అయిపోతుంది, పాత్ర సరిపోతుంది. ఇది 2 కిలోలు ఉడికే పాత్రనే.
కలిపి మూత పెట్టుకుందాము. కోసం వండానంటే చూడండి మా తమ్ముడు, వీళ్ళంతా కూడా మా దివ్య కొడుకులు, ఈడుండేది మా మేనకోడలు అన్నమాట, మా నాగేంద్ర, అందరూ వచ్చారు. వీళ్ళందరి కోసం నిన్న ముందుగా వచ్చిన మేనల్లుళ్ళు ఇద్దరు, వీళ్ళు కూడా మేనల్లుళ్ళే కదా. అందరి కోసం అయితే బిర్యానీ వండుతాను, దాంతోపాటు చేపల పులుసు కూడా చేస్తా ఉండాను. కూర్చోండి చిన్న లే పెద్ద కొదులు అయితే తీసి చూసుకుందాము బిర్యానీ ఎంతవరకు వచ్చింది అని. ఆల్మోస్ట్ 50% అయితే ఉడికిపోయింది. నేను చెప్పాను కదా కొంచెం ఎసరైతే తీసి పెట్టుకుందాము అని, తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం కొంచెం అయితే పోసుకుందాము, ఎందుకంటే అది పొంగిపోకుండా ఉంటుంది. ఒకసారి బాగా కలిపి అయితే మూత మూసి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒకసారి చూసుకుందాము. బిర్యానీ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఊరికి తడి అయితే ఉంది. నిప్పుల మీద అయితే ఉడికించుకుందాము. నిప్పులైతే వేసేద్దాం కొన్ని. చూడండి ఎంతమంది పిల్లలు, మా తమ్ముడు అంతా అల్లుళ్ళే, అల్లుళ్ళు ఒక కోడలు, నలుగురు అల్లుళ్ళు ఒక కోడలు. పేరు చెప్పండి, పరిచయాలు చేసుకోండి. చెప్పు నాయన.
హలో హాయ్, నా పేరు సంజు.
Hello, hi, I'm Gagana.
దర్శకానికి. హలో హాయ్, నేను దర్శన్.
దర్శన.
స్టార్ట్ చేసినారా?
ఇప్పుడైతే బిర్యానీని దించేసుకుందాం. దించేసి అయితే కాసేపు ఇలాగే పెడదాము, తర్వాత అయితే టేస్ట్ చూద్దాం. ఆలోపు ఫిష్ కర్రీ చేసేసుకుందాం. చేపల పులుసు కూడా రెడీ అయిపోయిందండి. షార్ట్ తీసాను చేపల పులుసు అయితే. బిర్యానీ బా నిప్పులైతే తీసేద్దాము. చూడండి బిర్యానీ చాలా బాగా అయితే వచ్చింది. కట్ చేయన బిర్యానీ అయితే అదుర్సండి, చాలా బాగా వచ్చింది. ఇంక తినేస్తాము. మా పిల్లలంతా వెయిట్ చేస్తూ ఉన్నారు బిర్యానీ కోసము. ఫస్ట్ పిల్లలకైతే పెట్టేస్తా ఉన్నానండి బిర్యానీ. టేస్ట్ ఎలా ఉందో చెప్పాలన్నమాట. రాలిపోనా?
టేస్ట్ అయితే బాగుంది.
ఎట్లుందప్ప బిర్యానీ?
సూపర్ బిర్యానీ.
నాగేంద్ర నువ్వు చెప్పు.
ఫెంటాస్టిక్.
ఫెంటాస్టిక్. మీకు ఎట్లుందప్ప?
బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
చూడండి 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 ప్లీజ్.
అరే బా.
సూపర్ అండి.
టేస్ట్ చూడప్ప.